అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ శ్రీశైలంలోని శిఖర దర్శనానికి వచ్చామండి. ఆదివారం కదా, ఎంతోమంది ఇక్కడికి భక్తులు విచ్చేశారు. అయినప్పటికీ చాలా చక్కగా శిఖర దర్శనాన్ని చేసుకున్నాము. అయితే శిఖర దర్శనం కనుక జరిగితే పునర్జన్మ ఉండదు అని అంటారు. మరి దానికి సంబంధించి మరి పెద్దల మాట మనం ఎప్పుడూ కాదనకూడదు కదా. మీకు ఇప్పుడు ఈ యొక్క శిఖర దర్శనానికి సంబంధించి డీటెయిల్డ్గా వీడియో చూపిస్తాను, చూడండి. ఓం నమః శివాయ. మనం ఇవాళ శ్రీశైలంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన, ప్రశస్త్యమైన, మహామహిమాన్వితమైనటువంటి ప్రాంతానికి వెళుతున్నాము. అదే శిఖరేశ్వరం. srisailam మొత్తంలో ఇది ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే శ్రీశైల క్షేత్రంలో shikhara darshanam చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. shikhara darshanam అంటే పక్కనే నిలబడి శిఖరాన్ని చూడడం కాదు, అక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగానున్న దానిలో నవధాన్యాలు వేసి ఆ యొక్క పరమశివుణ్ణి స్మరించి అటూ ఇటూ వీలుగా తిప్పుకుంటూ సుదూరంగా ఉన్నటువంటి మల్లికార్జుని ఆలయ విమానం పైనున్న శిఖరాన్ని చూడాలి, దాన్ని ప్రయత్నించాలి. అలా చూసే క్రమంలో మనకు గనక శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుంచి విముక్తులవుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం ఇప్పుడు ఆ శిఖరేశ్వరాన్ని సందర్శించడానికి వెళుతున్నాము. ఈ శిఖరేశ్వరము శ్రీశైలంలోని ప్రధాన క్షేత్రము భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. srisailam నుంచి కాస్త దూరంగా ఉన్నటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి దేవాలయమే శిఖరేశ్వరం. ఇక్కడ శివుడు శిఖరేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. గమనిస్తున్నారు కదండి, మనము లోపలికి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో ఇలా మనకు పూజా సామాగ్రి, వివిధ దేవతామూర్తుల చిత్రపటాలు, బొమ్మలు అవన్నీ కనిపిస్తుంటాయి. ఇలా ముందుకు వెళ్ళినట్లయితే, కాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. పది రూపాయలు అలా ఉంటుంది. టికెట్ తీసుకొని మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు అన్నట్టుగా అక్కడ రాశారు.
గమనించండి. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. చాలా ప్రశాంతమైన వాతావరణం, ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ shikhara darshanam అనేది కొండపైకి మెట్లెక్కి వెళ్ళాల్సి ఉంటుంది. శని ఆదివారాల్లోనూ ఆయా సెలవు దినాల్లోనూ సోమవారం కొంత రద్దీగా ఉంటుంది. ఇలా క్యూ లైన్లో మనం శిఖర దర్శనానికి పైకి వెళ్ళాలి. పైన shikhara darshanam చేసి కిందికి వచ్చిన తర్వాత కింద ఆలయంలో మనము శిఖరేశ్వర స్వామిని సందర్శించుకోవాలి. వివిధ ఉపాలయాలు కూడా ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. గమనిస్తున్నారు కదా. అయితే ఈ శిఖరేశ్వరము దీనికి సంబంధించి అసలు విషయంలోకి మనం వెళ్ళినట్లయితే ఈ ఎన్నో సద్ శతాబ్దాల క్రితం, దశాబ్దాలు కాదు శతాబ్దాల క్రితం శ్రీశైల గర్భాన్ని చేరడానికి ఇదంతా దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం కదండి. ఈ అడవిలో కాలినడకన ప్రయాణించవలసి వచ్చేది. ఇప్పుడంటే మనకు రకరకాల వెహికల్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు అలాంటి ఆ రోజుల్లో అలాంటివేమీ లేదు కదండి. చాలా వరకు ప్రజలు ఒక చోటు నుంచి ఒక చోటుకి కాలినడకనే వెళ్ళేవాళ్ళు. అలా కాలినడకలో ప్రయాణించవలసి వచ్చేది కదండి. ఆ సందర్భంలో కొంత దూరం అంటే కొన్ని మైళ్ళు, కొన్ని కిలోమీటర్ల దూరం వాళ్ళు ప్రయాణించాక ఇప్పుడు కాళ్ళు నొప్పులు రావడం, బడలిక అంటే అలసిపోవడం లాంటివి జరిగి ఏం చేసేవాళ్ళంటే చేతకాక కొంతమంది భక్తులు ఇంకా వాళ్లకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేని స్థితిలో ఉన్నాము అన్న ప్ర పరిస్థితుల్లో ఏదో విధంగా ఆ కొండ శిఖరం కనపడే వరకు ప్రయాణించి శ్రీశైల శిఖరాన్ని చూసి, ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం కదా, ఆ శ్రీశైల శిఖరాన్ని చూసి తిరుగు ప్రయాణం అయ్యేవారని తెలుస్తోంది. ఎందుకంటే ఎంత దూరం నుంచి అయినా ఈ శిఖరాన్ని గనక చూస్తే గత జన్మల సంచిత పాపము సర్వము నశించి జనన మరణ రూప సంసార చక్రం నుంచి విముక్తి లభిస్తుందని, ముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. చూస్తున్నారు కదండి, ఎంతోమంది క్యూ లైన్లో మేము వెళ్ళినప్పుడు చాలా రద్దీగా ఉండింది. ఆదివారం కావడం వల్ల జనాలు విపరీతంగా వచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటూనే ఉంటుందండి. ముఖ్యంగా కర్ణాటక భక్తులు ఎక్కువ మంది అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అదిగో ఇలా పైకి వెళ్ళి ఆ జెండా రెపరెపలాడుతోంది కదా, జనం ఉన్నారు. అక్కడ చరనంది ఉంటుందండి. ఆ చరనంది దగ్గర మనం ఆ యొక్క శిఖరాన్ని సందర్శించాల్సి ఉంటుంది. శ్రీశైలాన్ని దర్శించడానికి వచ్చిన భక్తులందరూ దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది శాతం తప్పకుండా కాస్త ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంది, అంత దూరం వెళ్ళాలా అని సంశయించకుండా ఎంతో భక్తితో ఈ శిఖరేశ్వరానికి కూడా వస్తూ ఉంటారు. అదిగో ఇలా మెట్ల మార్గం గుండా మనం వెళ్ళాలి. అది తిరిగి అంటే shikhara darshanam చేసుకొని అలా మెట్లు దిగి కిందికి వచ్చి అప్పుడు శిఖరేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితి అన్నమాట. గమనిస్తున్నారు కదా. ఈ శిఖరేశ్వరం నుంచి శ్రీశైల ప్రధాన ఆలయ శిఖరాన్ని గనక చూస్తే పునర్జన్మ ఉండదని అనుకుంటూ ఉంటారు. అది పెద్దలు పండితులు కూడా మనకు చెబుతున్నారు. అందుకని ఈ shikhara darshanam అనేది అందరికీ జరగదు. కానీ ఆ చరణంది నుంచి అలా చూస్తూ ఉంటారు. అలా చూడడమైతే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. మరి శిఖరం ఎంతమందికి కనిపిస్తుంది అనేది నాకైతే తెలియదు. అది విశ్వాసము. వచ్చిన ప్రతి ఒక్కరికి శిఖరం కనపడదండి. చాలా అరుదుగా, చాలా తక్కువ మందికి, మరి వేలల్లో లెక్క పెట్టొచ్చేమో, అలాంటి వాళ్ళల్లో ఏ ఒక్కరికో అలా కనిపించవచ్చు. చూస్తున్నారు కదా, ఈ మెట్ల మార్గం గుండా ఇటువైపు నుంచి పైకి వెళ్ళి దర్శించుకున్న వాళ్ళు కిందికి వస్తున్నారు. ఇక్కడ బైనాక్యులర్లో కూడా చూడవచ్చండి. అంటే కొంతమంది బైనాక్యులర్లో కూడా చూడ్డానికి ప్రయత్నం చేస్తారు. ఇరవై రూపాయల ఏమో టికెట్ ఉంటుంది. ఆ పైనే మనకు ఒకవైపు ఆ సదుపాయాన్ని కల్పించారు. చూస్తున్నారు కదా, ప్రశాంతమైన వాతావరణం, కొండలు, గుట్టలు, లోయలు, పచ్చటి చెట్లు. చూడండి, నిజంగా శ్రీశైల ప్రాంతం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి చాలా హాయిగా ఆహ్లాదకంగా ఉంటుంది. ఎందుకంటే నగర జీవితంలో రణగుణ ధ్వనుల మధ్య జీవించే మనకు ఆ నల్లమల అటవీ ప్రాంతంలో వెళ్తూ ఉంటే నిజంగా చాలా అనుభూతి కలుగుతుంది. మేము హైదరాబాదు నుంచి srisailam వెళ్ళాం కాబట్టి మార్గమధ్యంలో కూడా చాలా చక్కగా, ఎందుకంటే నల్లమల అడవిలో చాలా దూరం ప్రయాణించవలసి ఉంటుంది కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి పులులు అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. వానరాలు, కోతులైతే అధిక సంఖ్యలో ఉంటాయి. అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మనం శిఖరానికి చేరుకున్నాము. శిఖరేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇందాకే చెప్పాను కదండి, ఇది ప్రధాన ఆలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది శిఖరేశ్వరము. అయితే వాస్తవంగా ఇది ఒక కొండ శిఖరం అండి. ఈ శిఖరేశ్వరంలోనే వీరశంకరుడు కొలువై ఉన్నాడు. ఆ వీరశంకరుడినే శిఖరేశ్వరుడిగా ఇక్కడ ప్రసిద్ధుడయ్యాడు. ఈ వీరశంకరుడు ఎప్పుడు, ఈ వీరశంకరుడు కింద ఉన్నాడు కదా shikhareswara swamy, ఎప్పుడు ప్రతిష్ఠించబడ్డాడో, ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో మనకు ఇదమిద్దంగా చెప్పే ఆధారాలన్నిటివి లేవు. అయితే ఆలయం ఎదురుగా ఒక శాసనాన్ని బట్టి పదమూడు వందల తొంభై ఎనిమిదవ శతాబ్దంలో అని పార్థివనామ సంవత్సరం చైత్రబహుళ దశమి బుధవారం నాడు ఈ దిగువ శాసనాన్ని బట్టి అప్పటికే ఈ శిఖర పైభాగానికి భక్తులు తండోపతండాలుగా వెళ్ళే ఆచారం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దాదాపుగా మనము శిఖరం పైకి వచ్చేసామండి. ఇక్కడ నుంచే మనం ఆ యొక్క శిఖరాన్ని సందర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎత్తులో ఉందో, ఇది కొండ పైభాగం. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ శ్రీశైల శిఖర దర్శనం బైనాక్యులర్ ద్వారా చూసేవాళ్ళు చూస్తున్నారు. అదిగో అక్కడ మనకు ఒక చరణంది ఉంటుందండి. ఇక్కడ ఏమవుతుందనంటే జస్ట్ అలా చూసి హడావుడిగా బయలుదేరి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ చాగంటి వారు చెప్పిన పద్ధతిలో ఇక్కడ మనకు చూసే అవకాశం ఉండదు. ఏదో హడావుడిగా ఒక్క నిమిషం పదండి పదండి అని మనల్ని పంపించేసేలా ఉంటారు. శిఖర దర్శనం అనేది ఎలా చేసుకోవాలి అన్నది చాగంటి వారు మనకు చెప్పారు. చాలా సందర్భాల్లో ఎలా ఉంటుందంటే ఈ శిఖర దర్శనం చేసుకోవడానికి అక్కడ ఒక చరనంది ఉంది. ఆ నందిని ఇలా తిప్పితే తిరుగుతూ ఉంద తిరుగుతుందండి. అది అది ఊరికి నిలబడి ఉండదు. చరనంది అంటారు దాన్ని. ఆ చరనందిని అలా తిప్పడం జరుగుతుంది. ఆ నందీశ్వరుడి పాదాల కింద ఒక చిన్న కైవారంలా ఉంటుంది. అందులో నాలుగు పదార్థాలు అంటే నవధాన్యాలు వేయొచ్చు అని అంటారు. నా నవధాన్యాలు వేయకపోయినా ఖచ్చితంగా నాలుగు పదార్థాలు వేయాల్సి ఉంటుంది ఆ నంది కింద. అది ఆ కింద ప్రాంతంలో ఆ నాలుగు పదార్థాలు ఏవి అంటే నువ్వులు, బెల్లం, బియ్యం, పత్తి గింజలు. ఈ నాలుగు పదార్థాలు వేసి నందిని గుండ్రంగా తిప్పాలి. అలా తిప్పినప్పుడు ఈ నాలుగు పదార్థాలు నలుగుతాయి కదండి. అలా అవి నలిగిన తర్వాత ఆ నంది కొమ్ముల్లో నుంచి శ్రీశైల శిఖరాన్ని చూడాలి. చేతివేళ్ళు ఆ యొక్క నంది వృష్ఠ భాగాన్ని పట్టుకొని శ్రీశైల శిఖరాన్ని దర్శించాలి. ఇక్కడి కిందికి వచ్చామండి. అక్కడ దర్శనం చేసుకొని ఇదే shikhareswara swamy యొక్క ఆలయము. ఓం నమఃశివాయ అని రాసింది. నందీశ్వరుల వారిని దర్శించుకోండి. జనాలు ఫుల్గా ఉన్నారు. లోపల స్వామివారి మూర్తిని వీడియో తీసుకునే అవకాశం లేదు. అదిగో ఇక్కడ నుంచే జస్ట్ ఆ గుడిని, ఆ ప్రాంతాన్ని మీకు చూపించాను. అంటే ఆ రకంగా మనము శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవాలి. నాలుగు పదార్థాలు అక్కడ విధిగా ఆ చరణంది కింద ఉన్నటువంటి కైవారంలో వేసి తిప్పి అవి నలిగిన తర్వాత కానీ మనము అక్కడ శిఖరాన్ని చూడకూడదు. కానీ మనకు అవంతా అవకాశం ఉండదు. ఎవరో ఒకరిద్దరు వేస్తారేమో కానీ అందరికీ అంత టైం ఉండదు. జస్ట్ వెళ్ళడము, ఆ పృష్ఠభాగాన్ని పట్టుకొని ఆ నంది కొమ్ముల మధ్య రెండు వేళ్ళు ఇలా పెట్టి చూడడము అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, వీరభద్రస్వామి యొక్క చిన్న దేవాలయం ఉంది. అదిగో లోపల వీరభద్రస్వామి ఉన్నారు. వీరభద్రస్వామిని దర్శించుకొని ముందుకు వెళ్ళాలి. ఆలయం కూడా బాగుంటుంది. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. నిజంగా ఈ కొండ పైకి కదా, చాలా పైన ఎత్తులో ఉన్నప్పుడు ఆ చల్లటి గాలి, ఆ వాతావరణము, ఆ చెట్లు, చేమలు, కొండలు, కోనలు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక దివ్య భవ్యమైన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ప్రశాంతంగా కాసేపు అందరూ కూర్చోవచ్చు, అదిగో విశ్రమించవచ్చు కాసేపు. మనం ఏదైనా దేవస్థానానికి వెళ్ళినప్పుడు కాసేపు దేవా దేవస్థానంలో ఆ ప్రాంగణంలో, ఆలయ ప్రాంగణంలో కాసేపు కూర్చొని ఆ యొక్క శివనామ స్మరణ, అంటే ఏ దేవాలయానికి వెళ్తే ఆ దేవుడి యొక్క, అమ్మవారి ఆలయానికి వెళ్తే అమ్మవారి నామస్మరణ, అయ్యవారి ఆలయానికి వెళ్తే అమ్మవారి అయ్యవారి ఆలయ స్మరణ చేసుకుంటూ ఉంటారు. అదిగో ముందు భాగం నుంచి చూడండి, ఇలా ఉంటుందన్నమాట. అదిగో ఇక్కడ కూడా నంది ఉన్నారు. అదిగో చూస్తున్నారు కదండి. వీళ్ళు మాకు అక్కడ పరిచయం అయ్యారండి. మనకు మన్మథ సారు, మన్మథరావు సారు, శ్రీకాకుళం జిల్లా వారు. పైన మేము ఆ shikhara darshanam చేసుకునేటప్పుడు నేనున్నది ఆయన వీడియో తీశారు. కిందికి వచ్చినాక ఆయన పలకరించి, మీ వీడియో నేను తీశాను సార్ అని నాకు వీడియో పంపడం జరిగింది. అది నేను షార్ట్లో మీకు చూపిస్తాను. అదిగో ఇక్కడ శిఖరేశ్వర స్వామికి ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడ కూడా మనం నందీశ్వరుని పృష్ఠభాగాన్ని తాకి, అదిగో ఈ అన్ని శివాలయాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఈ రకంగా కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. గమనిస్తున్నారు కదా, అదిగో తను అలా నాకు ఆ వీడియో ఇవ్వడం జరిగింది. అదిగో తను మా చిన్న పరిచయమే కానీ చాలా ఆత్మీయంగా ఒకరికొకరు నెంబర్ తీసుకోవడం జరిగింది. ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుకోవడం కూడా జరిగింది. అయితే మా బావగారు నారాయణరావు ఉంటారు అక్కడ, ప్రస్తుతం పలాస అయితే ఇచ్చాపురంలో ఉంటారు. వీళ్ళిద్దరూ ఆత్మీయులు అన్నమాట, సోదర సమానులు. అది తర్వాత మాకు తెలిసింది, చాలా ఆనందం వేసింది అన్నమాట. తను కూడా కుటుంబ సమేతంగా వచ్చారు. ఎంతో ఆధ్యాత్మిక భావనలున్నవారు, సహృదయులు. అదిగో ఇక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ కుజుడున్నాడండి. మీ అందరికీ తెలిసిందే కదా, మనలో చాలామందికి కుజదోషాలు ఉంటాయి. ఈ కుజదోషాలు ఉండడం వల్ల కొంతమందికి వివాహం కాదు, సంతానం కాదు. ఇలా ఉన్నవాళ్ళు కుజుడి అనుగ్రహం కోసం పూజ చేస్తారు. ఇక్కడ కుజుడి విగ్రహానికి కూడా మనము ప్రదక్షిణలు చేయొచ్చు అన్నమాట.
గమనిస్తున్నారు కదా, మా సాహిత్య నందీశ్వరుల వారి చెవిలో ఏదో చెబుతుందండి. అంటే మనందరికీ తెలిసిందే కదా, ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుని చెవిలో ఏదైనా చెప్పి అయ్యా అయ్యవారికి శివయ్య వారికి విన్నవించు మా కోరిక అని చెప్పే క్రమంలో అలా చేస్తూ ఉంటారు. మీరు చాలా చోట్ల చూస్తూనే ఉంటారు. అదిగో చూస్తున్నారు కదండి. ఇది ఇక్కడ మనకు కుజుడి విగ్రహం ఉంటుందండి. ఇక్కడ ప్రదక్షిణ చేస్తారు. అదిగో అక్కడ రాశారు చూడండి, కుజుడు అని చెప్పేసి. అక్కడ కుజుడికి అందరూ ప్రదక్షిణలు చేస్తారు, దండం పెట్టుకుంటారు. ఎందుకంటే కుజదోష నివారణకు కుజుడిని తప్పకుండా మనం ప్రార్థించవలసి ఉంటుంది. ఆ రకంగా కుజుడిని ప్రార్థించి అలా అనంతరం మనం ముందుకు వెళ్ళినట్లయితే మనకు శిఖరేశ్వర స్వామిని శిఖర దర్శనము ఇవన్నీ అయిపోతాయండి. కానీ దూరంగా ఉన్నా కూడా అందరూ సొంత వాహనాల్లో ఉంటే సొంత వాహనాలు, అదిగో కుజుడిని దండం పెట్టుకోండి. కుజుడి యొక్క విగ్రహం ఉంటుందండి ఈ యొక్క శిఖరేశ్వర స్వామి దేవాలయంలో. ప్రత్యేకంగా ఇప్పుడు నా వంతొచ్చిందండి. నందీశ్వరుల వారి పృష్ఠభాగాన్ని తడుముతూ ఆ రెండు వేళ్ల మధ్య నుంచి శివయ్యను దర్శించుకోవడం జరిగింది. నిజంగా శ్రీశైలానికి వెళితే అదో తెలియని ఆధ్యాత్మిక అనుభూతి అండి. చాలా చాలా బాగుంటుంది. మేము చాలా సందర్భాల్లో వెళ్ళడం జరిగింది. వెళితే ఒకటి రెండు రోజులు తప్పకుండా శ్రీశైలంలో ఉంటాము. వివిధ దేవాలయాల్ని దర్శిస్తూ ఉంటాము. మిగతా దేవాలయాలు కూడా మీరు కొన్ని చూశారు ఆల్రెడీ మన సాహిత్య టీవీలో. మరికొన్ని దేవాలయాలు ముందు ముందు ఇంకా మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి కదా, అవన్నీ మీకు వీలు వెంబడి మన సాహిత్య టీవీలో అప్లోడ్ చేస్తాను, చూడండి. మీ అందరికీ ఆ యొక్క శివయ్య అనుగ్రహం అంటే భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అనుగ్రహం లభించాలని, మీ సమస్యలన్నీ పరిష్కారమై మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
చూశారు కదండి శ్రీశైలంలో శిఖర దర్శనం ఎలా అనిపించింది? చాలా అద్భుతంగా ఉంది కదా. ఇవాళ ఆదివారం కాబట్టి కాస్త రద్దీ కూడా ఎక్కువగానే ఉందని చెప్పాలి. ఏది ఏమైనా శిఖర దర్శనం చేసుకోవడం ఎనలేని ఆనందాన్ని ఇచ్చింది. ఆ శివుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.